Hi friends, welcome to the G R B chef. ఈరోజు మంచి స్పెషల్ డిష్తో అయితే వచ్చానండి. బటర్ చికెన్ అయితే చేశాను. బటర్ చికెన్ తినాలి అంటే రెస్టారెంట్కి వెళ్ళాలి అని చాలామంది చెప్తూ ఉంటారు. బట్ ఏమీ అవసరం లేదండి, మనం ఇంట్లోనే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా అయితే బటర్ చికెన్ అయితే చేయొచ్చు. మా ఇంట్లో అయితే ఎప్పుడు ఈ విధంగానే చేస్తూ ఉంటానండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇక మనమైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్గా ఒక బౌల్ తీసుకుని ఇందులో ఒక వన్ కేజీ వరకు కూడా చికెన్ అయితే తీసుకున్నాను నేను. ఇక్కడ చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేయించుకోండి. ఇందులో ఒక టూ స్పూన్స్ వరకు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ వరకు సాల్ట్, ఒక టూ స్పూన్స్ వరకు కారం, ఒక స్పూన్ వరకు మసాలా. ఇవన్నీ వేసిన తర్వాత మనము బాగా కలుపుకొని మ్యాగ్నేట్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుందాము. ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఫ్రిడ్జ్లో ఉంటే చికెన్కి ఈ మసాలాలన్నీ కూడా చాలా చక్కగా పడతాయండి. కర్రీ ఇంకా టేస్ట్గా ఉంటుంది. నెక్స్ట్గా ప్యాన్ పెట్టుకొని ఇక్కడ నేనైతే బటర్ అయితే వేసుకుంటున్నానండి. ఆయిల్ అనేది అస్సలు వాడట్లేదు. బటరు ఒక టూ స్పూన్స్ వరకు కూడా వేసుకోండి. బటరు మెల్ట్ అయిన తర్వాత మనము ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ని ఫ్రై చేసుకుందాం. ఈ చికెన్ అంతా కూడా రెడ్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. మనకి చికెన్ ఫ్రై అయింది కాబట్టి తీసి పక్కనైతే పెట్టుకుందాము. నెక్స్ట్గా అదే ప్యాన్లో ఒక మూడు ఎండుమిర్చి, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు ఇవన్నీ కూడా ఆ బటర్లో వేయించుకోండి. నెక్స్ట్గా ఒక చిన్న కప్పుతో ఆనియన్స్ కూడా వేసేసేయండి. ఆనియన్స్ లైట్గా వేగిన తర్వాత ఒక చిన్న కప్పుతో జీడిపప్పు, ఒక చిన్న కప్పుతో టమాటో కూడా వేసుకోండి. వేసిన తర్వాత ఇవన్నీ కూడా బాగా మగ్గితే మనకి మసాలా చాలా టేస్ట్గా ఉంటుంది. టూ మినిట్స్ పాటు కూడా మూత పెట్టేద్దాము. నెక్స్ట్గా టూ మినిట్స్ తర్వాత చూసారు కదా ఎంత స్మూత్గా అయ్యాయో ఇవన్నీ కూడా. ఇవన్నీ చల్లారిన తర్వాత మనమైతే మిక్సీ అయితే చేసుకుందాము. నెక్స్ట్గా ఒక ప్యాన్ అయితే పెట్టేసేయండి. ఇందులో నేను ఇక్కడ టూ స్పూన్స్ వరకు కూడా బటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ బటరు మెల్ట్ అయిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి, కరివేపాకు, ఆల్రెడీ మనం వేయించి పెట్టుకున్న మసాలా కూడా వేసేసుకోండి. వేసి లైట్గా వాటర్ యాడ్ చేసుకోండి. చేసి మొత్తం అన్నీ కూడా ఒకసారి అయితే కలుపుకుందాము.
లైట్గా సాల్ట్ యాడ్ చేసుకోండి. మసాలా పౌడర్ ఒక త్రీ స్పూన్స్ వరకు కారం. ఇక్కడ కారం అనేది చాలా ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే బటర్ అనేది మనకి చాలా స్వీట్గా ఉంటుందండి. దానివల్ల కారం అనేది చాలా ఎక్కువగా పడుతూ ఉంటుంది. మీరు చూసుకొని వేసుకోవచ్చు. మనం ఆల్రెడీ బటర్లో వేయించి పెట్టుకున్న చికెన్ కూడా ఈ మసాలాలో వేసేసుకోండి. వేసిన తర్వాత మరీ ఎక్కువగా కలపకుండా చాలా లైట్గా చాలా నెమ్మదిగా కలుపుకోండి. లైట్గా కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి. వేసి మరొకసారి కలుపుకోండి. లైట్గా మెంతి పొడి కూడా పైన వేసుకోండి. మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆప్షనల్ మాత్రమే. మూత అయితే పెట్టేసేయండి. పెట్టిన తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత మనకైతే బటర్ చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. మనకి ఆ బటర్ అనేది పైన అలా తేలుతూ ఉంటే మనకి బటర్ చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. ఎప్పుడైతే మనం వేడివేడి రైస్లో వేసుకొని తింటే అదిరిపోతుందండి. అసలు ఈ వీడియోని నేను ఎస్టర్డేనే అప్లోడ్ చేయాలండి, కాకపోతే కొంచెం ఎడిటింగ్ ప్రాబ్లం అయిందండి, అందుకనే నేను చేయలేకపోయాను. కొంచెం లేట్ అయితే అయ్యింది. ఖచ్చితంగా మీరందరూ కూడా ఇలాంటి సింపుల్ ఐటమ్స్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.